పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఈ నెల 21వ తేదీన నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి సునీత కుంచాల సూచించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల జాతీయ లోక్ అదాలత్ కు సంబంధించిన పోస్టర్లను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి భవానీ, జిల్లా అదనపు మరియు పోక్సో న్యాయమూర్తి శ్రీమతి కుంచం స్వప్నారాణి, జూనియర్ సివిల్ జడ్జ్ మంజులాతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి భవానీ మాట్లాడుతూ, తొలుత ఈ నెల 13న నిర్వహించాల్సిన లోక్ అదాలత్ ను పంచాయతీ ఎన్నికల దృష్ట్యా 21వ తేదీకి మార్చినట్లు ఆమె తెలిపారు.
అందరికీ నమస్కారం. మేము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ పెద్దపల్లి నుంచి మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ప్రతి 3 నెలలకు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా నేషనల్ లోక్ అదాలత్ అనేది జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో మనము రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అలాగే సివిల్ దావాలు, భూ తగాదాలు, అట్లాగే యాక్సిడెంట్ కేసులు, బ్యాంక్ కేసెస్, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే చాలా రకాల కేసులు రాజీ పడదగ్గవన్నీ కూడా మనం ప్రతి కోర్టులో, అంటే కోర్టు ఉన్న ప్రతి దగ్గర కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థ తరపు నుంచి ఈ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ నెల ముందుగా 13వ తేదీన ఈ లోక్ అదాలత్ నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. అయితే మనకి ఎలక్షన్స్ వల్ల 13వ తేదీ నుంచి ఈ లోక్ అదాలత్ని 21వ తేదీకి షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే 13వ తేదీ బదులు ఈసారి నేషనల్ లోక్ అదాలత్ మనకి అన్ని కోర్టుల్లో కూడా 21వ తేదీ ఆదివారం నాడు నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ మార్పుని గమనించాలని కోరుకుంటున్నాము. అలాగే మేము ఎప్పట్లాగే చెప్పినట్టే లోక్ అదాలత్లో కేసు మాఫీ చేసుకుంటే, అంటే రాజీ చేసుకుంటే దాని మీద అప్పీలు, రివిజన్ అట్లాంటివి ఏమి ఉండవు. ఒక్కసారిగా కేసు క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మీకు కోర్టుల చుట్టూ సంవత్సరాలు తిరిగే అవసరం కూడా ఉండదు. తద్వారా మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. కుటుంబ తగాదాలు అయితే చిన్న చిన్న విషయాలకే మనము కోర్టుల చుట్టూ సంవత్సరాలు తిరుగుతాము. దాని బదులు ఈ లోక్ అదాలత్లో కనుక కేసులు రాజీ చేసుకుంటే కుటుంబ వ్యవస్థ కూడా మనకి మంచిగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ లోక్ అదాలత్ని వినియోగించుకొని ఎవరెవరికైతే రాజీ పడదగ్గ కేసులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ లోక్ అదాలత్లో మీ మీ కేసులు మాఫీ చేయించుకోండి. అలాగే మీ కేసు అసలు రాజీ పడదగ్గదా కాదా అని తెలుసుకోవాలంటే మా న్యాయసేవాధికార సంస్థను సంప్రదిస్తే అక్కడ మా అధికారులు, సిబ్బంది మీకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉండి మీకు తగిన సూచనలు, సహాయ సహకారాలు అందిస్తారు. అట్లాగే మామూలుగా చెప్పే విషయమే, ఎవరికైనా సరే కోర్టు కేసుల్లో న్యాయవాదిని పెట్టుకునే స్తోమత లేకపోతే గనక మీరు మా న్యాయసేవాధికార సంస్థను సంప్రదిస్తే మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఉచితంగా కోర్టు తరపు నుంచి న్యాయవాదిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు ఒక్క పైసా ఫీజు కట్టకుండా ఆ న్యాయవాది మీ కేసు తేలే వరకు కూడా వాదించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీకు మొత్తం పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రతి కోర్టులో కూడా ఈ పై వచ్చే ఆదివారం 21వ తేదీన ఈ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు భవానీ వి. నేను రీసెంట్గా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించాను. ముందుగా మీకు తెలిపినట్టు డిసెంబర్ 13న జరగాల్సిన జాతీయ లోక్ అదాలత్ ఈసారి డిసెంబర్ 21 రోజు ఆదివారం రోజు జరుపుకుంటున్నాము. అందులో ఎన్ఆక్ట్ కేసెస్ కానీ, చెక్ బౌన్స్ కేసెస్ కానీ, ల్యాండ్కి సంబంధించిన కానీ, బ్యాంక్ రికవరీ మ్యాటర్స్లో ఏమైనా ఉన్నా కానీ అలాంటి మ్యాటర్స్ కూడా మనము జాతీయ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ టైంకి కనుక ఆ ఫిర్యాదుదారుడు ఒకవేళ ఇక్కడ మన కోర్టు పరిధిలో లేకుండా ఉన్నట్టయితే కనుక వారు కూడా వాట్సాప్ కాల్ చేసి అక్కడి నుంచి వాళ్ళ యాక్సెప్టెన్స్ ఇచ్చినట్టయితే మేము అది రికార్డ్ చేసుకొని అది క్లోజ్ చేయడం జరుగుతుంది. క్రిమినల్ కేసెస్లో కూడా అక్యూజ్డ్ లేకపోయినా కానీ అక్యూజ్డ్ యాబ్సెన్స్లో వారికి కూడా ఒకవేళ కంప్లైనెంట్ వాళ్ళు వాళ్ళ కేసెస్ని తీసేసుకోవాలి అని అనుకుంటే రాజీ పడదగిన కేసెస్లో వారు వచ్చి వారు కూడా ప్రాసిక్యూషన్ గారి సాయంతో కేసెస్ని క్లోజ్ చేసుకునే అవకాశం వాళ్ళకి ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.